Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు అయితే మనకు లిఫ్ట్లో అయితే మనకు ఓపెన్ పైప్ అయితే కొట్టడానికి అయితే వచ్చేసాము. దీని అయితే బల్కెట్ కూడా అంటారు అనమాట. కొంతమంది లిఫ్ట్ ఓపెన్ పైప్ అంటారు, లిఫ్ట్లో పైప్ అంటారు, కొంతమంది బల్కెట్ అంటారు, ఇష్టం వచ్చినట్టుగా పిలుస్తుంటారు. ఎక్కువ శాతం అయితే బల్కెట్ అని అంటారు అనమాట. మనకు వచ్చేసి లిఫ్ట్ ఇది 5 ఫ్లోర్లు అనమాట. కాకపోతే గోవా మాత్రం కొంచెం దగ్గర దగ్గర కట్టెలు కట్టలేదు, కొంచెం ఇబ్బంది అవుతుంది బాగా ఎక్కాలంటే, కొంచెం భయం భయం కూడా అవుతుంది అనమాట. మనకు లిఫ్ట్ అయితే పైప్ అయితే కొట్టేశాము. మనకు రెండు ఇండ్లకు షాపింగ్ మాల్ కాబట్టి ఇది రెండు లిఫ్ట్ అయితే ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఈ పైప్ వచ్చేసి ఒక లిఫ్ట్, అక్కడ ఆ పైప్ వచ్చేసి ఇంకొక లిఫ్ట్ అనమాట. మొత్తం వచ్చేసి రెండు లిఫ్ట్లు, ఓకేనా. మనకు ఈ రెండు లిఫ్ట్లకు వచ్చేసి లిఫ్ట్ రూమ్ అనేది ఒకటే ఉంటుంది అనమాట. ఆ లిఫ్ట్ రూమ్లో మాత్రం మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ రెండు లిఫ్ట్లకి వెళ్ళి పైప్ వచ్చేసి మనకు టీవీ మెయిన్ బోర్డు కూడా ఒకటే ఉంటుంది. మనకు లిఫ్ట్ రూమ్లో అది కూడా ఉండదు. మనకు ఆ లిఫ్ట్ రూమ్లో కూడా లాస్ట్ మూమెంట్లో వైరింగ్ చేసేటప్పుడు మీకు చూపిస్తాను, ఎందుకంటే మీకు క్లారిటీ అనేది ఉండాలి కదా మీకైనా. మనకు లిఫ్ట్ కోసానికి అయితే మనకు ఇక్కడ మెయిన్ బోర్డ్ అయిపోయింది కొట్టేసేది, కనెక్షన్ ఇచ్చేసేది. ఒక ఈడ ఈ పైప్ ఉంది కదా, పైనకి వచ్చే పైప్ ఇక్కడ ఒక ట్యూబ్ లైట్ అనేది వస్తుంది అనమాట. మీకు లాస్ట్లో అయితే నేను చూపిస్తాను. మనకు వచ్చేసి వైర్ వాడేది ఏదంటే ఫినోలెక్స్ అనమాట ఎక్కువ శాతం అయితే. అది కూడా ఇంకా 4 స్క్వేర్ లిఫ్ట్కి వచ్చేసి మాత్రం 4 స్క్వేరే, ఇంకా వేరే వైర్ మాత్రం ఏది కూడా ఇంకా వాడమన్నమాట. ఫినోలెక్స్ ఓన్లీ 4 స్క్వేర్ వాడతాం. వైరింగ్ అయిపోయినాక మీకు లిఫ్ట్లో మాత్రం మనకు ఒక బాక్స్ అనేది ఉంటుంది, 4 మోడల్ బాక్స్. దానికి 2 స్విచ్లు ఒక సాకెట్ అయితే పెడతాం అనమాట. ఒక లైట్ పాయింట్ కోసానికి స్విచ్ కంట్రోల్ అనమాట. మనకు వచ్చేసి యాంకర్ పెంటలో యాంకర్ ఎక్కువ శాతం అయితే యాంకర్ పెంట వాడుతున్నాం. యాంకర్ పెంట కాకుండా యాంకర్ జియో అయితే తీసుకొచ్చాం అనమాట మనం. యాంకర్ పెంట లేకుండే యాంకర్ జియో కూడా బాగానే వచ్చేసి సేమ్ యాంకర్ పెంట కంటే కొంచెం స్మూత్గా ఉండే అనమాట. మీకు లాస్ట్లో అయితే మీకు మా పైన కనిపిస్తుంది 4 మోడల్ అలా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మెయిన్ బోర్డు మొత్తం వచ్చేసి 2 లిఫ్ట్లకు అనమాట. ఇక్కడ ఇదొక లిఫ్ట్, అక్కడ అదొక లిఫ్ట్ అనమాట. మనకు 4 పోల్ ప్లస్ ఒక ఎంసీబీ. ఎంసీబీ అనేది మన లిఫ్ట్లో ఉండే 4 మోడల్ కోసానికి అయితే ఉంటుంది. ఈ 4 పోల్ ఐసోలేటర్ మాత్రం ఓన్లీ లిఫ్ట్ కాడికే ఉంటుంది అనమాట. ఈ లిఫ్ట్ కా లిఫ్ట్ మాత్రం సపరేట్ ఉంటుంది. మీకు లాస్ట్లో వెలిగించాక నేను చూపిస్తాను నైట్ టైము చూడండి. లైట్లు మనకు మొత్తం ఫైనల్ అయితే అయిపోయింది అనమాట. మనం లైట్లు పెట్టేసి లాస్ట్ మినిట్ మనం వర్క్ చేశాక లాస్ట్ మినిట్లో ఓనర్ సాటిస్ఫై కావాలి కాబట్టి మనకు కొంచెం నైట్ అయినా సరే అని చెప్పి ఆగేసి కొంచెం లేట్ అయినా మంచి నిదానంగా వేసి వెలిగించేసాము. మనకు ఓనర్ అయితే కొంచెం కష్టపడి చేసినందుకైతే కష్టం చేసిన మనం గుర్తించాలి కాబట్టి మనకి లాస్ట్లో అయితే మనకు కొంచెం బిర్యానీ అయితే తెప్పించడం జరిగింది. మనం వర్క్ చేసాం కాబట్టి పని చేసి తినాలబ్బా ఏదైనా సరే, నాకు అది థాట్ అనమాట. ఏదైనా మనకు లాస్ట్ మూమెంట్లో మాత్రం మీకు ఒక ట్యూబ్ లైట్ ప్లస్ అక్కడ డీబీ ఒక 4 మోడల్ స్టార్టింగ్ ప్లస్ ఎండింగ్ ఎలా ఉందో మీరు కామెంట్ చేసి లైక్ చేసి షేర్ చేసి please do subscribe to our channel, support చేయండి ఫ్రెండ్స్. ఇంకా Electrition గురించి ఒకటే అని కాదు, వేరే వేరే సైట్లలో ఒక్కొక్క రకంగా అయితే ఒకటే పని గురించి రొటీన్గా ఉంటుందని చెప్పి అనుకోకండి. ప్రతి ఒక్క రోజు కొత్త కొత్త వీడియోస్ అయితే నేను రిలీజ్ చేస్తాను మీకోసానికి. Please do subscribe to our channel please.